బాలాయపల్లి మండల గ్రామస్తులకి ఒక important information from veterinary veterinary department. Suresh గారు, అసిస్టెంట్ డైరెక్టర్, గూడూరు వెటనరీ, మీకు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. మీ మండలంలో ఉచిత పశు వైద్య శిబిరాలు మీకు ఆర్గనైజ్ చేస్తున్నారు. వాటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఈ నెల జనవరి ఇరవై నుంచి ముప్పై తారీఖు ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ క్యాంపులు ప్రతి గ్రామంలో ఆర్గనైజ్ చేస్తున్నారు. ఏ ఏ గ్రామంలో ఏ ఏ డేట్స్ ఉన్నది ఇప్పుడు మీకు ఇస్తున్నాను, చెప్తున్నాను చూడండి. ఇరవై ఐదో తారీఖు అంటే ఈరోజు భైరవరం, తర్వాత హస్తకావేరి. ఇరవై ఆరో తారీఖు పాకపూడి, నిడిగల్లు. ఇరవై ఏడో తారీఖు అరిగేపల్లి, బాలాయపల్లి. ఇరవై ఎనిమిదో తారీఖు సంగవరం, తర్వాత వెంగమాంబపురం. ఇరవై ఎనిమిదో తారీఖు జయంపు, కాట్రాకుంట. ముప్పయో తారీఖు వాక్యం, మల్లెమాల. ముప్పై ఒకటో తారీఖు ఊట్లపల్లి, సుబ్రహ్మణ్యం. ఈ గ్రామాల్లో ఆయా జనవరి నెల జనవరి ఇరవై ఐదు నుంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. జనవరి ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు మీకు ఆల్రెడీ, ఎందుకంటే ఫస్ట్ ఫైవ్ డేస్ అయిపోయింది కాబట్టి ఇరవై ఐదో తారీఖు నుంచి ఈ రోజు నుంచి ఏ ఏ ఊర్లో ఈ వైద్య శిబిరాలు ఆర్గనైజ్ చేస్తున్నారో ఈ వివరాలు మీకు ఇక్కడ తెలియజేశాను. ఈ information doctor Suresh, sorry, veterinary department assistant director Gudur Suresh గారు ఈ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ఈ అవకాశాన్ని ఈ మండల ప్రజలు సద్వినియోగం చేయవలసి చేసుకు చేసుకోవాలని కోరుతున్నాం.